అందరికీ నమస్కారం. ఈరోజు దివ్యాంగుల కోసమని వాళ్ళకి ఉపయోగపడే సరికొత్త టాపిక్నైతే మీకోసం తీసుకుని వస్తున్నాను. ఇప్పుడు చెప్పబోయే ఈ టాపిక్ మన భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క దివ్యాంగుడికి కూడా అప్లికబుల్ అవుతుంది. ప్రతి ఒక్క దివ్యాంగుడికి కూడా ఇది వర్తిస్తుంది. ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏమంటే, దివ్యాంగులుగా ఉన్నందుకు చాలామంది బాధపడుతూ ఉంటారు. కానీ అటువంటి వాళ్ళని ప్రభుత్వం గుర్తించి వాళ్ళకి కొన్ని విషయాలలో, అంటే కొన్ని సంస్థల ద్వారా కొంత Concession అయితే ఇస్తూ ఉంది. అంటే ఉన్న దానికన్నా కూడా రాయితీ అయితే ఇస్తూ ఉంది. అది ఏ ఏ సంస్థల ద్వారా ఈ దివ్యాంగులకు రాయితీ వస్తుంది, ఎటువంటి సదుపాయాలు భారతదేశ ప్రభుత్వం దివ్యాంగులకు కల్పిస్తూ ఉన్నది అన్నది పూర్తి వివరాలు మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుంటాం. దీంట్లో కంప్లీట్గా అంటే ఏ ఏ సంస్థల్లో Concession రేట్స్ దొరుకుతుంది వీళ్ళకి అన్నది పూర్తి వివరాలు తెలుసుకుందాం. మొదటగా తీసుకుంటే Concession ఆన్ రైల్వేస్. రైల్వేస్లో వీళ్ళకి దాదాపు 50% నుంచి 75% దాకా ట్రైన్ ఫేర్స్లో Concession అనేది ఉంటుందన్నమాట. వారికే కాకుండా, అంటే దివ్యాంగులకే కాకుండా వాళ్ళతో పాటు ఎస్కార్ట్ వెళ్తారు సపోర్టుగా, వాళ్ళకి కూడా ఈ Concession అనేది వర్తిస్తుంది. దాదాపు ఈ 75% Concession రైల్వేస్లో ఎక్కడెక్కడ వర్తిస్తుందంటే ఫస్ట్ క్లాస్లోను, ఏసీలోను, ఏసీ చైర్, స్లీపరు మరియు సెకండ్ క్లాసెస్లో ఈ యొక్క 75% Concession అనేది వర్తిస్తుంది. ఒకవేళ డెఫ్ అండ్ డమ్ వాళ్ళు కానీ వాళ్ళు ఒక్కరుగా కానీ వెళ్తూ ఉన్నట్లయితే, లేదా ఒకవేళ ఎస్కార్ట్తో వెళ్తూ ఉన్నా సరే వీళ్ళకి 50% దాకా Concession ఉంటుంది. Second class, first class, sleeper ఈ మూడిట్లోనూ వీరికి Concession అనేది ఉంటుంది. మనము మరొక వీడియోలో వీరికి ఎంత శాతం, ఎవరెవరికి ఎంతెంత శాతం అన్నది తెలుసుకుందాం. ఇప్పుడు మనం మొదటగా దేంట్లో Concessions ఇస్తారు అన్నది వరకు తెలుసుకుందాం. మరి రాబోయే వీడియోస్లో ఎంతెంత దేని దేనికి ఇస్తారు అన్నది తెలుసుకుందాం. తర్వాతది వచ్చి ఎయిర్ ట్రావెల్ Concessions, అంటే విమానాల్లో కూడా ఇండియన్ ఎయిర్లైన్స్ వాళ్ళు 50% Concession ఇస్తూ ఉన్నారు. బ్లైండ్ వాళ్ళకి ఒకవేళ కానీ సింగిల్ జర్నీ కానీ చేస్తున్నట్లయితే డొమెస్టిక్ ఫ్లైట్స్ అంటే ఇండియాలోనే, భారతదేశంలోనే కానీ వాళ్ళు ఏ ఫ్లైట్స్ ద్వారా కానీ ట్రావెల్ చేస్తూ ఉన్నట్లయితే వాళ్ళకి 50% దాకా Concession అనేది ఉంటుంది. ఒకవేళ బ్లైండ్ వాళ్ళు కాకుండా ఇతర లోకోమోటివ్ డిజబిలిటీ అటువంటి వాళ్ళు కానీ ఉన్నట్లయితే వాళ్ళకి కూడా 50% అయితే ఫ్లైట్స్లో Concession అయితే ఇస్తారనమాట. అంటే వాళ్ళకి ఎకానమీ క్యాబిన్లో అయితే వాళ్ళకి ఈ సీట్ అనేది అలాట్ చేయడం జరుగుతుంది. ఇది ఎయిర్ ట్రావెల్కి సంబంధించి.
మరి మూడవది, వీళ్ళు ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళు కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే వాళ్ళల్లో కానీ ఆర్థోపెడికలీ హ్యాండిక్యాప్ లేదా బ్లైండ్ వారు కానీ ఉన్నట్లయితే వాళ్ళకి ఉన్న జీతం, ఇస్తున్న జీతం కంటే కూడా వాళ్ళ యొక్క బేసిక్ పేలో 5% ఎక్స్ట్రా కన్వేయన్స్ అనేది, డిజేబిలిటీ కన్వేయన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇస్తున్న జీతంలో వారి యొక్క బేసిక్లో 5% వీళ్ళకి డిజేబిలిటీ అలవెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఒకవేళ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే. అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్స్ కూడా ఈ అలవెన్స్లు అనేది స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి కూడా డిజబిలిటీ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి ఎక్స్ట్రా కన్వేయన్స్ అయితే ఇస్తూ ఉన్నారు. తర్వాత వచ్చి ఎవరైతే ఉమెన్ డిజబిలిటీస్ ఉన్నారో, అంటే ఆడవారు ఎవరైతే ఉమెన్ డిసెబిలిటీతో ఉన్నారో, అంటే వికలాంగులు ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళకి కూడా స్టేట్ గవర్నమెంట్ 1000 రూపాయలు దాకా స్పెషల్ అలవెన్స్ అనేది ఇస్తూ ఉన్నది. అంటే ఉమెన్ ఎంప్లాయీస్ వాళ్ళ పిల్లల కోసమని ఈ స్పెషల్ అలవెన్స్ 1000 రూపాయలు అనేది ఇస్తూ ఉన్నది. ఈ ఉమెన్కి ఈ అలవెన్స్ ఒక ఇద్దరు పిల్లల వరకు అయితే 1000 రూపాయలు స్పెషల్ అలవెన్స్ కింద ఇస్తున్నారు. తర్వాత ఉన్న అలవెన్స్ ఏంటంటే, ఇక ఇన్కమ్ ట్యాక్స్ విషయంకి వస్తే ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో, 40% కన్నా ఎక్కువ అంగవైకల్యం ఉందో వారికి 75,000 దాకా ట్యాక్స్ ఎగ్జంప్షన్ అయితే ఉంటుంది 80U ప్రకారం. అదే 80DD ప్రకారం అయితే ఎవరికన్నా 40% కన్నా ఎక్కువ కానీ అంగవైకల్యం ఉన్నట్లయితే వాళ్ళకి 1,25,000 దాకా ట్యాక్స్ ఎగ్జంప్షన్ అయితే ఉంటుంది. ఇది 40% నుంచి 80% వరకు ఉన్న అంగవైకల్యం ఉన్నవారికి ఈ 1,25,000 రూపాయల దాకా ట్యాక్స్ ఎగ్జంప్షన్ అయితే ఉండేది ఉంటుంది. సో ఈ విషయం చాలామందికి తెలిసి ఉండకపోయి ఉండొచ్చు. కాబట్టి దివ్యాంగులు ఎవరైతే ట్యాక్స్ పే చేస్తున్నారో వాళ్ళు ఈ విషయాన్ని గమనించండి. అదేవిధంగా దివ్యాంగులు వీళ్ళు ఎంప్లాయీస్కే కన్సెషన్స్ అనేది ఇవ్వడం కాకుండా ఎవరైతే సొంతంగా వ్యాపారాలు చేయాలి అనుకుంటున్నారో వాళ్ళకి కూడా NHFDC అంటే National Handicap Finance and Development Corporation కింద వీరికి కూడా సొంతంగా వ్యాపారాలు చేయాలి అనుకుంటున్న వాళ్ళకి లోన్స్ కూడా ఇస్తుంది. చదువుకోవడానికి ఎడ్యుకేషనల్ లోన్స్ కూడా ఇస్తుంది. Divyangjan Swavlamban Yojana, Vishesh micro finance Yojana, educational loan, ఈ మూడుటి ద్వారా వీళ్ళకి ఈ స్వావలంబన్ యోజన, విశేష్ మైక్రో ఫైనాన్స్ ద్వారా వీళ్ళకి ఎవరైతే సొంతంగా వ్యాపారాలు పెట్టుకోవాలనుకుంటున్నారో దివ్యాంగులు, వాళ్ళకి లోన్స్ అయితే ఇస్తున్నారు. అదేవిధంగా దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎడ్యుకేషనల్ లోన్స్ కూడా ఇస్తున్నారు. ఇంతే కాకుండా వీళ్ళకి ఎడ్యుకేషనల్ లోన్స్ ఇవ్వడమే కాకుండా కొన్ని డివైసెస్, అసిస్టివ్ డివైసెస్ అన్నమాట. ఈ డివైసెస్ ఏమన్నా కావాలన్నా కూడా Concession రేట్స్లో ఇస్తున్నారు. కొన్ని ప్రభుత్వ బ్యాంకులు డిజేబిలిటీ వాళ్ళకి ప్రత్యేకంగా సబ్సిడైజ్డ్ లోన్స్ కూడా ఇస్తున్నారు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఈ బీసీఓసి కార్పొరేషన్ లోన్స్ మరి ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ కూడా దివ్యాంగులకి ప్రత్యేకంగా లోన్స్ అయితే ఇస్తూ ఉన్నారు. మరియు Concession రేట్స్తో పాటు ఇంట్రెస్ట్ రేట్స్ కూడా తగ్గిస్తున్నారు. దీంతోపాటు ఏదన్నా కూడా మీకు ఇన్సూరెన్స్ స్కీమ్స్ అలా చేసుకోవాలి అనుకుంటే దివ్యాంగులకి తక్కువ ప్రీమియంతో ఇన్సూరెన్స్ కూడా Concession రేట్స్తో చేసుకోవచ్చు. అదేవిధంగా వెహికల్స్ ఏదన్నా మీరు రిజిస్ట్రేషన్స్ చేసుకోవాలనుకున్న టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ ఇలాగా చేసుకోవాలి, రిజిస్ట్రేషన్స్ చేసుకోవాలంటే కూడా డిజేబిలిటీ వాళ్ళకి తక్కువ రేట్లో వెహికల్ రిజిస్ట్రేషన్స్ అనేది చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు చెప్పిన వాటిల్లో అన్నిటిలో కూడా ఈ Concession అనేది ఉంటుంది. ఒకవేళ మీకు ఇప్పటికీ ఈ ఇన్ఫర్మేషన్ తెలియకుండా ఉంటే మీరు దీని ద్వారా తెలుసుకొని మీరు ఈ సర్వీసెస్ని అయితే పొందగలరు. ఒకవేళ మీకు తెలిసిన దివ్యాంగులు ఎవరన్నా ఉన్నట్లయితే వాళ్ళకి ఈ వీడియోని కానీ మీరు షేర్ చేసినట్లయితే వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ చాలా వరకు ఉపయోగపడుతుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకి షేర్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తూ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే మా నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అంతేకాకుండా ఇంకా దివ్యాంగులకు సంబంధించి మీకు ఇంకేదన్నా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా నాకు కానీ మీకు కామెంట్ రూపంలో పెట్టినట్లయితే నేను దాని గురించి తెలుసుకొని మీకు వీడియో చేయడం జరుగుతుంది. Thank you very much.